అమ్మో అమ్మాయినా పార్ట్ సెవెంటీ టూ రచన మీనా కుమారి గారు. శంకర్రావు ఎంతో ఆనందంగా భార్యను గుండెల్లో దాచుకున్నాడు. చక్కటి ఆమె సున్నితమైన పాదాలను తన చేతులతో తాకుతూ ఇంకెప్పుడూ బాధ పెట్టను, ప్రతి గాయం మీద ఒక ముద్దు పెడుతూ జరిగిన ఇబ్బందికి కొద్దిగా అయినా ఉపశమనం అందించాలని అనుకుంటున్నాను విజయ అంటూ విజయ శరీరం మీద మచ్చలా పడ్డా ప్రతి చోటా కూడా తన పెదవులతో ముద్దుల ముద్రలు వేస్తూ ఆమెకు ఆనందాన్ని కలిగిస్తున్నాడు. మనస వాచ కర్మన శంకర్రావులోని మగమహారాజుకి విజయలోని శ్రీమూర్తి కరిగిపోతోంది. అతనిలో ఐక్యం కావాలి అనుకుంటూ ఉంది. కొన్ని రోజుల విరహంతో, బాధతో, కోపంతో, ఆవేశంతో ఎలాగో ఉన్న ఆమె మనసుకు పన్నీటి జల్లులా ఉంది శంకర్రావు పెడుతున్న ముద్దుల వర్షం. ఇలా ఉండిపోతే చాలండి, ఇంతకన్నా నేను ఏమీ కోరుకోను. ఏవో మనులు మాణిక్యాలు, ఇంకా ఏవో అందనాలు ఐశ్వర్యాలు అక్కర్లేదు, మీతో ఇలా ఉంటే చాలు. అలాగే నా జీవితం తెల్లారిపోయినా నాకు ఆనందమే అంటున్న విజయ మాటలకు విజయ తన చేతిని అడ్డుపెట్టి, ఎప్పుడూ అలాంటి మాటలు మాట్లాడకు, అసలే నువ్వు లేనిది నేను లేను, శంకర్రావు అసలు లేనే లేడు, నాలో ఒక మనిషి ఉన్నాడు అని తెలుసుకున్నది దేవత లాంటి నిన్ను పెళ్లి చేసుకున్నాకే విజయ. అందువల్ల నీ ప్రతి విషయము నాలో ప్రతి పరిస్థితిలో కూడా జ్ఞానాన్ని నేర్పింది. భగవంతుడి యొక్క నామస్మరణతో నువ్వు చేసిన అద్భుతమైన వంటతో నాలో మరికొన్ని విషయాలు మార్చావు. నువ్వు నాకు ఎంత ప్రేమను అందించినా నాకు తనివి తీరదు విజయ అంటూ ఆమె పాదాలు రెండు చాలా కూడా తన చేతులతో తాకుతుంటే ఏమిటి పని అంటూ ఉన్న విజయను వారించాడు శంకర్రావు. తల్లికేదో మాట చెప్పాలని వచ్చిన అలేఖ్య వారి మాటలు కాస్త వినబడి నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. తల్లి తండ్రి సంతోషంగా ఉన్నారన్న విషయం కాస్త ఎదిగిన పిల్లలకు తెలిస్తే అదొక ఆనందంగా ఫీల్ అవుతారు. నిజమేమిటో తెలియక అసలు ప్రేమకు అర్థమనేది మొదలేమిటో తెలియనప్పుడు ఒక విత్తనం దొరికితే దాన్ని ఒక పక్కన వేసి పడేసినట్లుగా వారికి ఆ విషయాలు అలా నాటుకుపోతాయి. అలేఖ్య మెట్లు దిగుతూ ఉంది. కాలింగ్ బెల్ ఎవరో కొడుతున్నారు. ఈ రాత్రి వేళ ఎవరు అని కిటికీలో నుండి చూసింది అలేఖ్య. చిన్నమ్మగారు తాళాలిచ్చి వెళ్దామని వచ్చాను అన్నాడు వచ్చిన వ్యక్తి. తెలిసిన వ్యక్తి, పేరేమిటో తెలీదు కానీ అప్పుడప్పుడు నాన్నగారి దగ్గరికి వస్తుంటాడని తెలుసు కాబట్టి తలుపు తీసింది అలేఖ్య. అంతే, సడన్గా ఎవరో ఇద్దరు వ్యక్తులు లోనికి రావడం, అలేఖ్యకు ముక్కు దగ్గర మత్తున్న చేతి రుమాలను పెట్టి ఆమెను పట్టుకొని ఇద్దరు కారులో పడుకోబెట్టడం, తలుపు శబ్దం రాకుండా వేసేయడం రెప్పమాటలో జరిగిపోయాయి. ఇంట్లో ఎవరూ లేకపోవడంతో అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. విజయ అణువణువును తన ముద్దులతో ముంచెత్తుతూ ఆమెలో ఐక్యమైపోవాలని ఎంతో ఆనందంగా విజయ విజయ అంటూ ఆమెపై వాలబోయిన శంకర్రావుకి ఫోన్ వచ్చింది. ఈ సమయంలో ఎవరు అని విసుక్కుంటూ ఫోన్ తీశాడు శంకర్రావు. అయ్యగారికి ప్రేమలో కాస్త దూరం వచ్చినా కూడా భరించలేరు అంటూ శంకర్రావుని ఎప్పుడూ లేనిది చెయ్యి పట్టుకొని అల్లరి చేస్తుంది విజయ. ఉండు నీ పని చెప్తాను అని కళ్ళతోనే ప్రేమగా చూసిన శంకర్రావు ఫోన్లో విన్న మాటకు ఒక్కసారిగా ఎలా, ఎవరొచ్చారు, ఎవరు ఈ ఇంటికి అంటూ ఒక్కసారిగా పెద్దగా అరిచేసరికి విజయ లేచి కూర్చుంది. విజయ గదిలోకి వెళ్ళి చూసిరా అలేఖ్యని అని చెప్పిన శంకర్రావు మాటకు వేగంగా విజయ ఒక్కసారిగా పక్క రూంలో చూస్తే అలేఖ్య లేదు. కిందకెళ్ళి చూసింది, ఎక్కడా కనిపించలేదు. ఇంటి లోపలకు ఎవరో వచ్చారు గమనిస్తూ ఉంది విజయ. బురదతో ఉన్న కాళ్ళు ఇద్దరివి, అడుగులు జాడలు కనిపించాయి. ఆ క్షణంలోనే తన కూతురు గుంజుకున్న విధానం కూడా అర్థమయ్యింది. కింద పడ్డ మచ్చలకు ఏదోలాగా అనిపించింది విజయకు. ఏమండి అంటూ పెద్దగా అరిచింది విజయ. శంకర్రావు ఫోన్ పెట్టేశాడు. లోపలున్న గన్ తీసుకున్నాడు. వాసు వస్తున్నాను, ఆ ఎదవలు ఎవరో ఏమిటో తెలుసుకుంటాను అని చెప్పి శంకర్రావు బయటకొచ్చాడు. అలేఖ్యను ఎక్కించుకున్న కారు వేగంగా వెళ్తూ ఉంది. అలేఖ్య మత్తు వల్ల కారు సీట్లు వెనకాల వాలిపోయి ఉంది. పచ్చటి పసుపు కొమ్ములా ఉంది. భలే అందమైన పిల్ల అంటూ ఉన్న బన్ను మాటలకు నోర్ముయి, ఆ పిల్లను తాకమాకు, జాగ్రత్త, మనం చేయాల్సిన పని ఏమిటో తెలుసుగా, అంతేకాని వెధవేషాలు వేస్తే ప్రాణం తీస్తా అన్నాడు కారు నడుపుతున్న వ్యక్తి. ఒక్కసారి కారు ఆపేసి, రే నువ్వు దిగు కారు, నువ్వు ముందుకురా అంటూ కార్ ఆపి వెనక ఉన్న బన్నుని ఎదర ఎక్కించుకున్నాడు నాగులు. కార్ వేగంగా వెళుతూనే ఉంది. శంకర్రావు ఆవేశంతో వెళుతుంటే ఏమండి అంటూ విజయ, నేను కూడా వస్తానండి, దయచేసి, నేనేమి మీకు అడ్డురాను, కానీ నన్ను తీసుకెళ్ళండి, నా బిడ్డ ఎక్కడుందో నాకు తెలియడం లేదు, నేను గారాబంగా కడుపులో పెట్టి పెంచుకున్న బంగారు బొమ్మ నా తల్లి అంటూ విజయ ఏడుస్తుంటే విజయను ఒక్కదాన్ని వదిలిపెట్టి వెళ్ళడానికి శంకర్రావుకి ధైర్యం రాలేదు. సరే నేనేం చేసినా నువ్వు అడగొద్దు విజయ, నా బిడ్డ జోలికి వచ్చిన వాళ్ళను మాత్రం నేను వదిలిపెట్టేది లేదు అని అల్లాడిపోయాడు శంకర్రావు. తండ్రిగా కూతురు అంటే ఇంత ప్రేమ ఉంటుందని ఎప్పుడూ తెలియలేదు. ఎల్లప్పుడూ కూడా భార్య మీదే ప్రేమ అనుకుంటారు. కానీ తన కూతురు ఒక్క క్షణం కనిపోడకపోయేసరికి శంకర్రావుకి కన్నీరాగట్లేదు. విజయకు పొర్లి పొర్లి వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ భర్తకు భుజం తడుతూ ధైర్యం చెబుతోంది. ఏమైనా దారుణం జరిగితే నేను బ్రతకనమ్మా, దుర్గమ్మ తల్లి నువ్వే రక్ష అంటూ ఏడుస్తూ ఉంది విజయ.
ఆ సమయంలో మాధవరావుకి ఫోన్ చేయాలి అనేది గుర్తు రాలేదు. తమ బిడ్డ ఏమైపోయిందని వీధి వీధి అరుగు అరుగు సందు సందు కూడా గమనించుకుంటూ పిచ్చి పట్టినట్లుగా వెళుతున్నారు. వాసు చెప్పిన దారిలో రేవంత్ భోజనం క్యారియర్ పట్టుకొని అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళాడు. ఇంకా కట్టడంలో ఉంది అపార్ట్మెంట్. అక్కడకు ఉన్న సామాను తీసుకువెళ్ళడానికి వచ్చిన ఇంకా ఏదో మాట్లాడుకుంటూ భోజనం తింటూ ఉన్నారు. ఆ సమయంలో రేవంత్ కూడా భోజనం తింటూ ఉంటాడు. సాయంత్రం ఆరింటికి భోజనం చేసిన మళ్ళీ భోజనం తెచ్చుకుని రాత్రి ఒంటి గంట కూడా ఒకసారి తిని పడుకుంటాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత నిద్రపోతాడు కాసేపు. రేవంత్ నాలుగున్నర కల్లా వేరే వాళ్ళు పనులకు వస్తారు. అందువల్ల ఆ సమయంలో ఎదిగి ఎదురే ఉన్న ఇంటికి వెళ్ళిపోతాడు రేవంత్. రేవంత్ భోజనం చేస్తున్నాడు. అలా ముద్దలు పెట్టుకుంటూ ఉన్నప్పుడు, ఒరే సరిగ్గా విను, ఇక్కడికి ఇప్పుడు ఒక అమ్మాయిని తీసుకొస్తున్నారు తెలుసుగా, దుబాయ్ షేక్ ఇబ్బంది పెడుతున్నాడు మనల్ని. ఆ సంగతి నాగులకి తెలీదు. కేవలం నాగులు ఒకరి మీద పగతోనే ఇలా వాళ్ళ అమ్మాయిని తీసుకొస్తున్నాడు అని కొన్ని విషయాలు చెప్పగానే మాటలు విని ఒక్కసారిగా అదిరిపోయాడు రేవంత్. వెంటనే రేవంత్కి తను చేయాల్సిన పని ఆలోచనకు వచ్చింది. రేవంత్ శంకర్రావు వాళ్ళ ల్యాండ్లైన్కి ఫోన్ చేస్తూ ఉన్నాడు. ఎవరూ ఫోన్ తీయడం లేదు. ఇక ఏమో ఏం చేయాలి అనుకుని తను బయటకి వెళుతున్నట్లుగా తెలియకుండా జాగ్రత్తగా ఒక పక్క నుండి గోడ దిగి చిన్నగా ఇంటికెళ్ళాడు. అక్కడ తండ్రి ఫోన్ తీసుకున్నాడు. అందులో శంకర్రావు గారి నెంబర్ ఉండడం చూశాడు. ప్రాణం లేచి వచ్చింది. అంతే, బయటకి వచ్చి శంకర్రావు గారికి ఫోన్ చేశాడు రేవంత్. శంకర్రావు ఈ సమయంలో హరిబాబు ఫోన్ చేస్తున్నాడేంటి అని కళ్ళనీళ్ళు తుడుచుకుంటూ భార్యను ఓదారుస్తూ అప్పటికే చాలా దూరం వచ్చేశారు. వాసు ఇచ్చిన సమాచారం ప్రకారం కారు ఎటువైపు వెళ్ళిందో తెలుసుకుని వెళుతున్నారు. అలాగే వాసు వాళ్ళు ఇంకొందరు కార్లు వేసుకొని తలా ఒక దారి వెళ్ళారు. రేవంత్ శంకర్రావు ఫోన్ తీయగానే, అంకుల్ నేను రేవంత్ని అంటుంటే ఈ సమయంలో ఎందుకు ఫోన్ చేశావు అంటూ కోపంగా అన్నాడు శంకర్రావు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. సారీ అండి, నిన్న నేను స్టోరీ పెట్టలేకపోయాను. టుమారో టూ ఎపిసోడ్స్ పెడతాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. శంకర్రావు కోపంతో మాట్లాడిన మాట వినగానే గొంతు పూడుకుపోయినట్లు అయింది రేవంత్కి. విజయ ఫోన్ తీసుకొని మీరుండండి అంటూ రేవంత్ ఎందుకు ఫోన్ చేశావమ్మా అని అడిగింది విజయ కన్నీళ్లు తుడుచుకుంటూ. ఆంటీ నేను చెప్పేది బాగా వినండి. ఇప్పుడు మేమున్న ప్రాంతం ఉన్న అడ్రస్ ఇది. మీరు వెంటనే ఇక్కడికి రావాలి. ఎందుకంటే ఇక్కడకు అలేఖ్యను తీసు తీసుకొస్తున్నట్లు ఎవరికో బేరం కుదుర్చుకున్నట్లు తెలుస్తుంది. మాటలు వింటే మీరు వెంటనే ఇక్కడికి వచ్చేయండి అని ఆలస్యం చేయవద్దు, దయచేసి త్వరగా రమ్మని చెప్పండి ఆంటీ. అంకుల్ గారికి నా వల్ల కాదు ఎదుర్కోవడానికి, మీ మంచి కోరేవాడిని నమ్మండి ఆంటీ అని చెప్పి ఏడుస్తూ ఫోన్ పెట్టేశాడు రేవంత్. ఏమండి, మనం వెళ్తున్న రూట్ కరెక్టే, ఇంకా వంద కిలోమీటర్ల దూరంలో ఉంది మనం వెళ్ళాల్సిన అడ్రస్ అంటూ ఆ అడ్రస్ అన్నీ కూడా శంకర్రావుకి చెప్తే అదొకసారి ఎక్కడో ఏమిటో పరిశీలించిన శంకర్రావు కారు వేగంగా పోనిస్తూ ఉన్నాడు. విజయ ఎందరో దేవుళ్లకు మొక్కుకుంటూ ఉంది, అందరినీ పిలుస్తూ ఉంది, ఎవరైనా నా బిడ్డను కాపాడాలి, నా బిడ్డకి ఏదైనా జరిగితే నేను బతికుండడం అనేది అసంభవం అని అలాగే బాధపడుతూ అమ్మవారి మంత్రాన్ని చదువుతూ ఉంది విజయ. కారు ఎక్కడ పార్క్ చేసేసి ఫ్లైట్లో గంటకే ఆ డిస్ట్రిక్ట్ చేరుకున్నారు శంకర్రావు దంపతులు. రేవంత్ పడుకున్నట్లుగా ఉన్నాడు. ఫోన్ రావడంతో ఆ అమ్మాయిని ఇక్కడికి తీసుకొచ్చే కన్నా మనమే వెళ్తే బాగుంటుంది అని చెప్పాడు పక్కన ఉన్నవాడు. అలాగే పడ పదండి, అక్కడైతే అట్నుంచి అటే పని జరిపించవచ్చు, మళ్ళీ ఇక్కడి దాకా ఎందుకు అని చెప్పి మాట్లాడుకుంటున్న వారి మాటలు విన్న రేవంత్ వెంటనే వారు వెళ్ళే వాహనానికి డిక్కీ తెరిచి శబ్దం రాకుండా వెనకాల కూర్చుని ఉన్నాడు. కానీ వాళ్ళు వేరే వాహనం వేసుకెళ్లారు. తర్వాత ఏం జరిగింది, అలేఖ్య ఏమవుతుంది, అలేఖ్యని రేవంత్ కాపాడుతాడా, శంకర్రావు కాపాడుతాడా అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.